రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కుమ్మరి శాలివాహన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ తొలి సమాజ కవి సిద్దప్ప నూట ఇరవై ఒకటవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సిద్దప్ప చిత్రపటానికి పూనం పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయనకు ఘన నివాళులర్పించారు. కుమ్మరి శాలివాహన కులస్తుల అభివృద్ధి కోసం కృషి చేసిన ఘనత సిద్దప్ప వరకవి అన్నారు కుల సంఘం నేతలు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కుమ్మర్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ట్యాంకు బండుపై సిద్దప్ప వరకవి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
సిద్దప్ప వరకవి గారి ఒక జననం సందర్భంగా ఈరోజు ఉత్సవం జరుపుకోవడం మన ముస్తాబాదు శాలివాహన సంక్షేమ మండల సంక్షేమ సంఘం నుంచి జరుపుకుంటున్నాము. ఇది ఎంతో మాకు గర్వకారణంగా ఉన్నది. మా యొక్క కుమ్మరులమంతా సమైక్యంగా ఉండి మా యొక్క హక్కుల గురించి స్నేహంగా ఉంటూనే ప్రభుత్వాలతోని మా యొక్క పోరాటాలు చేసి మా యొక్క హక్కులను సాధించుకుంటామని ఈరోజు తెలుపుతున్నాం. జై కుమార్.
వరకవి సిద్దప్ప గారి నూట ఇరవై మూడవ జయంతి వేడుకలను ఈరోజు ముస్తాబాద్ పట్టణ కేంద్రం నందు కూడలి నందు అంగరంగ వైభవంగా పాలాభిషేకంతో చేయడం జరిగింది. ఇది మా కుటుంబాన్ని, మా కుమ్మరి కులానికి ఒక ఆదర్శవంతమైన రోజుగా మేము చెప్పగలుగుతుంటాం. వరకవి సిద్దప్ప గారు తన గృహలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి ఒక రాజయోగిగా పేరుగాంచిన తెలుగు మొదటి మహాకవిగా పేరు పొందారు. ఈయన అడుగుజాడల్లో మేము కుమ్మర్లం ప్రతి ఒక్కరం నడుస్తామని, మా కుమ్మరి హక్కుల కోసం ఎక్కడి దాకానైనా పోరాడతామని.